Welcome to ప్రశ్నించు టీవీ ఛానల్.
కాబట్టి మన భారతదేశంలో తయారైన పేస్ట్ ఏది అంటే మిస్వాక్ కానీ, తర్వాత హిమాలయ అవి వస్తాయి కదా, అలాంటివి మనము మన భారతదేశంలో తయారయ్యే ఉత్పత్తులు కాబట్టి అవ అవి యూజ్ చేయాలి. అలాగే మన స్నానం సబ్బు సబ్బులు చాలా అడ్వర్టైజ్మెంట్ చూస్తారు. అడ్వర్టైజ్మెంట్ లో చాలా ఎక్కువ చూపించేది మన భారతదేశంలో తయారయ్యే ఉత్పత్తులు కాదు, అవే అట్రాక్టివ్ గా చూపించి మనల్ని మోసం చేస్తున్నారు. దాంట్లో లక్స్ కానీ ఇలాంటివి యూజ్ చేస్తాం కదా, లైఫ్ బాయ్, లక్స్, ఇవన్నీ కూడా విదేశంలో తయారయ్యే వస్తువులు. మన భారతదేశంలో తయారయ్యే వస్తువులు ఏం ఏంటప్ప అంటే Santoor, Mysore sandal, Medimix, Godrej number one, Cinthol, మనం ఏంటాం కదా సింథాల్, ఇవన్నీ కూడా మన భారతదేశంలో తయారయ్యే సబ్బులు. అలాగే మన బట్ట సబ్బు బట్టలు ఉతుకుతాం, అవి కూడా మనం భారతదేశంలో యాభై తయారవుతాయంటే నిర్మా కానీ, గడి కానీ, ఉజ్వల, ఇలాంటివన్నీ కూడా మన బట్ట సబ్బు బట్టల సబ్బులు అవి యూజ్ చేయాలి మన భారతదేశంలో తయారయ్యే వస్తువులు. అలాగే చాలా మంది జెంట్స్ కూడా షేవింగ్ క్రీమ్స్ యూజ్ చేస్తుంటారు, అవి కూడా మనము గోద్రేజ్ కానీ, ఇవామి కానీ, సూపర్ మ్యాక్స్ కానీ, ప్రీమియం కానీ, అవెన్యూ, ఇవన్నీ కూడా మన భారతదేశంలో తయారయ్యే షేవింగ్ క్రీమ్స్. అలాగే బిస్కెట్లు బిస్కెట్లు చూస్తుంటాము, చాలా రకరకాలుగా అట్రాక్టివ్ గా షేప్స్ అవన్నీ కూడా ఇచ్చి నానా రకాలుగా కెమికల్స్ కలిపి బిస్కెట్లు తయారు చేస్తున్నారు. అవన్నీ కూడా మన భారతదేశంలో తయారయ్యే బిస్కెట్లు కాదు. మన భారతదేశంలో తయారయ్యే బిస్కెట్, మదర్ డైరీ ఉత్పత్తులు, ఇవన్నీ కూడా మన భారతదేశంలో తయారయ్యే వస్తువులు. అలాగే టీ, కాఫీ, డైలీ పొద్దున్న లేసలు మనం టీ కాఫీ తాగుతాం కదా, అవి కూడా టాటా టాటా టీ తాగొచ్చు మనము. అలాగే అస్సాం టీ, ఇవన్నీ కూడా మన భారతదేశంలో తయారయ్యే టీ కాఫీ ఇవి. తర్వాత శీతల పానీయాలు, ఎక్కువ పిల్లలు ఎక్కువ ఆకర్షించేది దేంట్లో అంటే కూల్ డ్రింక్స్. కూల్ డ్రింక్స్ తాగుతాం కదా, కూల్ డ్రింక్స్ కూడా మన ఇండియాలో తయారైన తయారయ్యేటివి ఫ్రూటీ, రస్నా, డాబర్, బిస్లరీ, మాలాస్ ఇవన్నీ కూడా మన ఇండియాలో తయారయ్యేటివి. అలాగే వంట వంట నూనెలు, మనం ఏ వంట చేయాలన్నా కానీ నూనె అవసరం పడుతుంది. ఆ నూనె వస్తువులు ఏంటప్ప అంటే దారా, Saffola, fast post, Fortune, Ashok, M D H, Everest, Tata oil ఇవన్నీ కూడా మనము యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఎలక్ట్రిక్ ఉత్పత్తులు, ఎలక్ట్రిక్ ఉత్పత్తులు చాలా వరకు మనం విదేశంలో తయారయ్యే ఉత్పత్తులు, ఎందుకంటే చైనాలో అతి తక్కువగా దొరుకుతాయి మనకి ఎలక్ట్రికల్ ప్రోడక్ట్స్ అన్ని కూడా. దాన్ని మనము ఇప్పుడు దీపావళి అంటే ఎందుకు దీపావళికి ప్రతి ఒక్కరు కూడా మట్టి ప్రమిదల్నే వాడాలి అని ఎందుకు ప్రచారంలో ప్రచారం చేస్తున్నారు అంటే, చాలా మంది అవి చైనాలో తయారయ్యేటువంటి దీపాలు వాడుతున్నారు. అవి ఏంటి? నీళ్ళేసి వెలిగిస్తారు, నీళ్ళేసి ఆ ఎలక్ట్రికల్ గా అవి వెలుగుతాయి. అలాంటివి మనము వాడుతున్నాం. అవి వాడకుండా మనము ప్రమిదల్లోనే దీపాలు పెడితే అవి పర్యావరణాన్ని కూడా మనము రక్షించిన వాళ్ళు అవుతాం. కాబట్టి మనం ఏదైతే మనము మన భారతదేశ ఉత్పత్తుల్లో ఏ తయారు ఏ ఏ వస్తువులు తయారైనా దానికి ఒక అర్థం ఉంటుంది, దాన్ని వాడడం వల్ల మనకి ఉపయోగం ఉంటుంది. కాబట్టి మనము ఇవన్నీ కూడా వాడాలి. ఇంకొక విషయం ఏమంటే మన టాటా ప్రోడక్ట్స్ ఖచ్చితంగా యూజ్ చేయాలి. టాటా కంపెనీ గురించి తెలుసు కదా, టాటా ప్రోడక్ట్స్ ఇవి మన భారతదేశంలోనే తయారవుతాయి. టాటా యూజ్ చేయాలి అని అంటూ మన టాటా ప్రోడక్ట్స్ ని యూజ్ చేయడం వల్ల వాళ్ళు మనము హండ్రెడ్ నూరు నూరు రూపాయలు మనము భారతదేశం కోసమే దాన్ని ఖర్చు పెడుతున్నారు టాటా కంపెనీ వాళ్ళు. అదే మనం విదేశీ వస్తువులు కొంటే వాళ్ళకి లాభం అవుతుంది. కాబట్టి మన టాటా ప్రోడక్ట్స్, హిమాలయ ప్రోడక్ట్స్ కానీ, టాటా ప్రోడక్ట్స్ కానీ, పతాంజలి ప్రోడక్ట్స్ కానీ ఇలాంటివి మన భారతదేశంలో తయారయ్యే వస్తువులు వాడితే ముఖ్యంగా టాటా కంపెనీ వాళ్ళు వాళ్ళ వాటర్ బాటిల్స్ కానీ, వాళ్ళ ఆయిల్స్ కానీ, వాళ్ళ ఎలక్ట్రికల్ ప్రోడక్ట్స్ కానీ, ఫోర్ వీలర్ కానీ, టూ వీలర్స్ కానీ ఇవన్నీ కూడా మనం వాడటం వల్ల మన భారతదేశం అభివృద్ధికి తోడ్పడుతుంది. కానీ మన టాటా కంపెనీలో ఏం చేస్తున్నారు అంటే మన భారతదేశంలో తయారయ్యే వస్తువులు కొంత వాళ్ళు క్యాన్సర్ హాస్పిటల్ కి ఆ డబ్బులన్నీ కూడా ఖర్చు పెడుతున్నారు. కాబట్టి మనం ఇవన్నీ కూడా మనము వాడాలి. ఇంకో విషయం ఏమంటే మన గుంతకల్లో చాలా మంది చూస్తుంటాము, డ్వాక్రా మహిళలు వాళ్ళు తయారు చేసిన వస్తువులు అక్కడక్కడ ప్రదర్శనకి పెడతా ఉంటారు.
పిల్లలు పిల్లలు కానివ్వండి, చిప్స్ ప్యాకెట్లు మనము రెడీగా ప్యాకింగ్ లో ఉండే చిప్స్ కానీ కుర్కురేలు కానీ ఇలాంటివి కొంటుంటాం. దానివల్ల ఎవరికి లాభము? అంగడి వాళ్ళకి కాదు, తయారు చేసిన కంపెనీ వాళ్ళకి. అదే మనము చిప్స్ మామూలుగా పొడులు కానీ చిప్స్ కానీ మనము రెడీగా ఉండే ప్యాకెట్లో ఉండే కాకుండా తయారు చేసిన కొంటే మనం ఇక్కడ గుంతకల్లో ఫస్ట్ ఇక్కడి నుంచే మొదలు కావాలి. మనం గుంతకల్లో తయారు చేసిన ప్రోడక్ట్లు మనం కొంటే ఇక్కడ మన గుంతకల్లో ఉండే వాళ్ళు అభివృద్ధి చెందుతారు. అలాగే మన జిల్లాలో జిల్లాలో కొన్ని కంపెనీస్ ఉంటాయి. మన గుంతకల్లోనే పిండి తయారవుతుంది, గోధుమ పిండి తయారవుతుంది. దాన్ని వాడాలి మనం. మనం గుంతకల్లో ఉండి మనం గుంతకల్లో తయారైన వస్తువులు మనం వాడాలి. అలాగే వాసవి పైప్స్ ఉన్నాయి. మనం ఇక్కడే ఇక్కడ చాలా మందికి అవగాహన లేని వాళ్ళకి మనం అవగాహన తీసుకొని రావాలి. అలాగే కాఫీ పొడి తయారవుతుంది ఇక్కడ మన గుంతకల్లో, గోధుమ పిండి తయారవుతుంది, చా ఊరగాయలు తయారవుతాయి. పొడిలో చాలా మంది తయారు చేసి అమ్ముతున్నారు. ఇప్పుడు డ్వాక్రా మహిళలు కూడా అక్కడక్కడ వాళ్ళు చేసిన ప్రోడక్ట్స్ అన్ని కూడా ప్రదర్శనకి పెడుతున్నారు. అవన్నీ కూడా మనము ప్రజల్లో అవగాహన తీసుకొని రావాలి. అవన్నీ కూడా యూజ్ చేయాలి మనం. ఇలా మనము మనము ఒక ఆధ్యాత్మిక పరంగా ఉండడం కూడా మనం స్వదేశీని ఎంకరేజ్ చేసినట్లే. ఆధ్యాత్మిక పరంగా కూడా మనం అందరూ కూడా ఒక సంప్రదాయాలు కానీ సంస్కృతి పరంగా కానీ మనం ఎదగాలి. కాబట్టి వీలైనంత వరకు మనం విదేశీ వస్తువుల్ని అవాయిడ్ చేద్దాము, స్వదేశీ వస్తువుల్ని మనము కొందాం. మనం వేసుకునే బట్టలు చాలా వరకు మీరు చూడండి, ప్లాస్టిక్, దాన్ని ఆకర్షణ కోసము ప్లాస్టిక్ ని ఎక్కువ శాతము బట్టలో యూజ్ చేస్తున్నారు. దాన్ని ఆకర్షణగా మనము ఎక్కువ మంది తక్కువ రేటుకే దొరుకుతుంది. మన స్వదేశీ వస్తువులు ఎప్పుడు కూడా తక్కువ రేటుకి దొరకవు. ఎందుకంటే మనం ఇక్కడ యూజ్ చేస్తాం కాబట్టి మనకి కొంత దానిపైన కాస్ట్ ఎక్కువ పడుతుంది. అయినా కూడా మనము స్వదేశీ వస్తువుల్ని ఎంకరేజ్ చేయాలి. కాటన్ కాటన్ క్లాత్స్ యూజ్ చేయండి, ఖాదీ ఖాదీ వస్త్రాల్ని యూజ్ చేయండి, ప్లాస్టిక్ లేకుండా ఉండే వస్త్రాల్ని ధరించండి. మనం పెద్దలు చాలా మంది మహిళలు వచ్చినారు, పిల్లలకి ఈ విషయాలు మనము చెప్ చెప్పాలి. ఈ విషయాలు ఇలాంటివి మనం ఏ ఏదైతే పిల్లలకి అలవాటు చేస్తామో రేపొద్దున వాళ్ళు కూడా అలాంటివి నేర్చుకుంటుంటారు. కాబట్టి మనము స్వదేశీ వస్తువుల్ని వాడాలి అని చెప్పేసి ఈ